నమస్తే, welcome to Rudra T V. కొన్నాళ్లుగా ఊహిస్తున్నదే జరిగింది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తన కన్న కూతురు కవితపై సస్పెన్షన్ వేటు వేశారు. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నందుకు ఆమెపై ఈ చర్య తీసుకున్నట్లు బీఆర్ఎస్ మంగళవారం ఒక ప్రకటనలో తెలిపింది. ఇటీవలి కాలంలో కవిత వ్యవహార శైలి, ఆమె కొనసాగిస్తున్న పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు బీఆర్ఎస్ కు నష్టం కలిగించే విధంగా ఉన్నాయని తెలిపింది. పార్టీ అధిష్టానం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణిస్తోందని చెప్పింది. అందుకే పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ కవితను తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారని తెలిపింది. సోమవారం రాత్రే కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారని భావించారు. సోమవారం మీడియా సమావేశంలో హరీష్ రావు, సంతోష్ రావులు అవినీతి అనకొండలంటూ కవిత సంచలన ఆరోపణలు చేశారు. కేసీఆర్ కు అవినీతి మరక అంటడానికి వారిద్దరే కారణమని ఆరోపించారు. ఆమె వ్యాఖ్యలు బీఆర్ఎస్ లో తీవ్ర కలకలం రేపాయి. కేటీఆర్ సహా పలువురు ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు సోమవారమే ఎర్రవెల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్ కు వెళ్లారు. కవిత తీరుతో పార్టీకి జరిగే నష్టాన్ని కేసీఆర్ కు వివరించారు. ఆమెతో పార్టీకి ఏమైనా లాభం ఉందా అని కేసీఆర్ వారిని అడిగినట్లు సమాచారం. లాభం సంగతి అటుంచితే పార్టీకి తీవ్రంగా నష్టం జరుగుతోందని, విపక్షాలకు ఆయుధం ఇచ్చినట్లు అవుతోందని నేతలంతా కేసీఆర్ కు వివరించారు. పార్టీ నుంచి ఆమెను సాగనంపాల్సిందేనని పట్టుబట్టారు. అయితే కేసీఆర్ వెంటనే ఒక నిర్ణయానికి రాలేదని సమాచారం. మంగళవారం ఉదయం మరోమారు ఫామ్ హౌస్ లోనే కీలక నేతలతో భేటీ అయ్యారు. కేటీఆర్ తో పాటు మాజీ మంత్రులు జగదీశ్వర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, ఎమ్మెల్యేలు కల్వకుంట్ల సంజయ్ రావు, పల్లా రాజేశ్వర్ రెడ్డి ఈ సమావేశంలో పాల్గొన్నారు. మధ్యాహ్నం వరకు కవిత అంశంపైనే సుదీర్ఘంగా చర్చించారు. వేటు వేస్తే లాభ నష్టాలపై బేరీజు వేసుకున్నారు. కవితను సస్పెండ్ చేయని పక్షంలో అనేక మంది పార్టీలో ఉంటూ పార్టీకే నష్టం కలిగించేలా వ్యవహరిస్తారనే అంశం ప్రధానంగా చర్చకు వచ్చింది. దాంతో కేసీఆర్ తన తనయపై వేటుకు సిద్ధమయ్యారు. మధ్యాహ్నం ఒకటిన్నర సమయంలో సస్పెన్షన్ ప్రకటన వెలువడింది. తొలుత ఏకంగా బహిష్కరణ వేటు వేయాలని నిర్ణయించారు. అదే ప్రకటనను సిద్ధం చేశారు కూడా. తర్వాత అధికారిక ప్రకటనలో సస్పెన్షన్ గా మార్చారు. బీఆర్ఎస్ పార్టీ నిబంధనావళి ప్రకారం పార్టీ నుంచి బహిష్కరిస్తే ఆరేళ్ల పాటు తిరిగి పార్టీలోకి వచ్చే అవకాశం ఉండదు. సస్పెన్షన్ చేస్తే ఏ క్షణమైనా ఎత్తేసి తిరిగి పార్టీలోకి తీసుకోవచ్చు. మరోవైపు కవితే బుధవారం బీఆర్ఎస్ కు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయనున్నట్లు జాగృతి వర్గాలు వెల్లడించాయి. హరీష్ రావు, సంతోష్ రావులపై కవిత సంచలన వ్యాఖ్యలు చేసిన తర్వాత కూడా సంయమనం పాటించాలని పార్టీ నేతలకు బీఆర్ఎస్ అధిష్టానం నుంచి ఆదేశాలు వెళ్లాయి.
అధినేత ఏదో ఒక నిర్ణయం తీసుకునే వరకు ఆమె వైఖరిపై స్పందించొద్దని సందేశాలు అందాయి. మంగళవారం మధ్యాహ్నం సస్పెన్షన్ ప్రకటన వెలువడగానే బీఆర్ఎస్ నేతలంతా కవితపై మాటల దాడితో విరుచుకుపడ్డారు. కొందరు నేతలు నేరుగా మీడియాతో మాట్లాడారు. మరికొందరు సోషల్ మీడియా వేదికగా ఆమెపై మాటల దాడి మొదలుపెట్టారు. కన్న కూతురు కంటే కార్యకర్తలే ముఖ్యమని, పేగుబంధం కంటే పార్టీలో ఉన్న అనుబంధమే ముఖ్యమని, పార్టీకి డ్యామేజ్ చేసేవారి కంటే ఇమేజ్ పెంచే నాయకులే ముఖ్యమని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిరూపించారంటూ సోషల్ మీడియా వేదికగా హోరెత్తించారు. కవిత సస్పెన్షన్ను హర్షణీయమని, స్వాగతిస్తున్నామని, ఆమె ఉంటే ఎంత పోతే ఎంత అంటూ మహిళా నేతలంతా తెలంగాణ భవన్ వేదికగా మాట్లాడారు. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ కవిత సస్పెన్షన్ను స్వాగతించిన వారిలో ఉన్నారు. హైదరాబాద్తో పాటు జిల్లాల్లో ఉన్న నేతలంతా ఎక్కడికక్కడ స్పందించారు. కవిత సస్పెన్షన్ తీరుపై పార్టీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో ఈటల రాజేందర్ విషయంలో కఠినంగా వ్యవహరించి ఏకంగా పార్టీ నుంచి బహిష్కరించారని గుర్తు చేసుకుంటున్నారు. కవితకు ఒక న్యాయం, ఈటలకు ఒక న్యాయమా అంటూ కొందరు నేతలు అధిష్టానం తీరును అంతర్గతంగా తప్పుబడుతున్నారు. పార్టీ నుంచి సస్పెన్షన్ తర్వాత కవిత ఇంకా ఎక్కువగా వ్యక్తిగత లక్ష్యంగా చేసుకుని తీవ్ర వ్యాఖ్యలు చేసే ప్రమాదం లేకపోలేదని కొందరు నేతలు అంటున్నారు. సస్పెన్షన్తో సరిపెట్టుకోకుండా హరీష్ రావు, సంతోష్ రావులపై చేసిన అవినీతి ఆరోపణలను పార్టీ పెద్దలు ఎందుకు ఖండించడం లేదన్న ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. కవిత సస్పెన్షన్ నిర్ణయం పార్టీకి తాత్కాలికంగా మేలు కలిగించే అంశమైనప్పటికీ దీర్ఘకాలికంగా జరిగే నష్టమే ఎక్కువ ఉండే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. కేసీఆర్ సొంతింటిని చక్కదిద్దుకోలేకపోయారని, కుటుంబ సభ్యులను కట్టడి చేయలేకపోయారన్న నిందను ఎప్పటికీ మోయాల్సి వస్తుందన్న అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.